ఇలాంటి చెవిపోగులు పెట్టుకునే మహిళలు అదృష్టవంతులు. మీ రాశికి ఏది మంచిదో తెలుసుకోండి. మహిళలు మరింత అందంగా కనిపించాలని ఆరాటపడుతుంటారు. ధరించే దుస్తులకు మ్యాచింగ్ గాజులు, చెవిపోగులు వంటివి వాడుతుంటారు. అయితే జ్యోతిష్యం ప్రకారం మహిళలు తమ రాశిఫలాలకు అనుగుణంగా ఉండే చెవిపోగులు పెట్టుకుంటే అదృష్టం వారిని వరిస్తుంది. ఇవి వారి జీవితంపై సానుకూల ప్రభావం చూపుతాయి. ఏ ఏ రాశి మహిళలు ఎలాంటి లోహాలు, రత్నాలతో కూడిన చెవిపోగులు ధరించాలో ఆ వివరాలు మీకోసం. మేషం. ఈ రాశికి అధిపతి కుజగ్రహం. బంగారం, రాగి ఈ గ్రహం అదృష్ట లోహాలు. అందుకే మేష రాశి మహిళలు బంగారం లేదా రాగితో చేసిన చెవిపోగులు పెట్టుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. ఈ చెవిపోగులను మంగళవారం ధరించాలి. వృషభం. వృషభ రాశి పాలక గ్రహం శుక్రుడు. వెండి, వజ్రం ఈ గ్రహానికి అదృష్ట లోహాలు. ఈ రాశి స్త్రీలకు వెండి, వజ్రం పొదిగిన చెవిపోగులు అదృష్టాన్ని తీసుకొస్తాయి. వెండితో చేసిన డైమండ్ చెవిపోగులను శుక్రవారం ఖచ్చితంగా పెట్టుకోవాలి. మిథునం. మిథున రాశికి అధిపతి బుధ గ్రహం. దీని పవిత్రమైన లోహం కంచు కాగా ఇష్టమైన రత్నం పచ్చ. అందుకే మిథున రాశి మహిళలు ఈ రెండిటి కలయికతో కూడిన చెవిపోగులు పెట్టుకుంటే అదృష్టం వరిస్తుంది. వీటిని బుధవారం ధరించాలి. కర్కాటకం. చంద్రుడు ఈ రాశి పాలక గ్రహం. చంద్రుడికి అదృష్ట లోహం వెండి, అదృష్ట రత్నం ముత్యం. దీంతో సోమవారం నాడు ముత్యాలు పొదిగిన వెండి చెవిపోగులు పెట్టుకుంటే కర్కాటక రాశి మహిళలకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. బంగారం, ఇత్తడితో చేసిన చెవిపోగులు కూడా పెట్టుకోవచ్చు. సింహం. సింహరాశిని పాలించే గ్రహం సూర్యుడు. దీంతో ఈ రాశివారు ఆదివారం ఇత్తడి, బంగారంతో చేసిన చెవిపోగులు ధరిస్తే అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశివారికి రూబీ కూడా శుభరత్నం. కన్యా. ఈ రాశికి అధిపతి బుధ గ్రహం. దీని పవిత్రమైన లోహం కంచు కాగా ఇష్టమైన రత్నం పచ్చ. దీంతో ఈ రెండిటి కలయికతో కూడిన చెవిపోగులు కన్యారాశి మహిళలపై సానుకూల ప్రభావం చూపుతుంది. వీటిని బుధవారం తప్పక పెట్టుకోవాలి. తులారాశి. ఈ రాశిని పాలించే గ్రహం శుక్రుడు. ఈ గ్రహానికి ఇష్టమైన లోహం వెండి కాగా ఇష్టమైన రత్నం డైమండ్. దీంతో తులారాశి మగువలు వెండి, డైమండ్తో కూడిన చెవిపోగులు శుక్రవారం ధరిస్తే అదృష్టాన్ని తీసుకొస్తుంది. వెండితో పాటు బంగారంతో చేసిన చెవిపోగులు కూడా పెట్టుకోవచ్చు. వృశ్చికం. మీ రాశి పాలక గ్రహం కుజుడు. దీంతో బంగారం, రాగితో చేసిన చెవిపోగులు వృశ్చిక రాశి మహిళలకు అదృష్ట అవకాశాలను పెంచుతాయి. ధనుస్సు, మీనం. ధనుస్సు, మీన రాశులకు అధిపతి బృహస్పతి. ఈ రాశుల మహిళలు బంగారం, ఇత్తడితో చేసిన చెవిపోగులు ధరిస్తే అన్నీ శుభశకునాలే. వీటిని గురువారం తప్పక పెట్టుకోవాలి. మకరం, కుంభం ఈ రెండు రాసులను పాలించే గ్రహం శని.
శనివారం నాడు ఈ రాసుల స్త్రీలు నీలమణి రత్నాలతో కూడిన చెవిపోగులను ధరించాలి. ఇది వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వజ్రాలు, పచ్చలతో కూడిన చెవిపోగులు కూడా వీరికి అనుకూలమైనవిగా పరిగణించవచ్చు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.